మొట్టమొదట నిన్న హైదరాబాదు మహానగరంలో పన్నెండు వేల కోట్ల రూపాయల విలువైన మాదక ద్రవ్యాలు అంటే డ్రగ్స్ ఒక కంపెనీలో పట్టుబడ్డాయి. బహుశా తెలంగాణ చరిత్రలోనే ఈ ఇంత పెద్ద ఎత్తున డ్రగ్స్ పట్టుబడడం అనేది మొదటిసారి. గత ఏడెనిమిది సంవత్సరాల క్రితం గుజరాత్లో అదానీకి సంబంధించిన ఒక పోర్టులో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్ పట్టుబడడం ఒక ఎత్తు అయితే, దాని తర్వాత తెలంగాణలో హైదరాబాదు మహానగరంలో పన్నెండు వేల కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్, ఎఫిడ్రిన్, మెఫిడ్రిన్ అనే రెండు నిషేధించబడ్డ డ్రగ్స్ పట్టుబడ్డాయి. ఇక్కడ ట్విస్ట్ ఏందయ్యా అంటే, ఇది పట్టుకున్నది రేవంత్ రెడ్డి సారథ్యంలో నడుస్తున్న తెలంగాణ పోలీసులు కాదు. ఇది మహారాష్ట్ర గవర్నమెంట్ నుంచి అక్కడి పోలీసు కమిషనర్ పంపించిన ఒక స్పెషల్ పోలీసు బృందం గత నెల రోజులుగా పరిశోధించి కాపలాగాసి వీళ్ళను, నేరస్తులను పట్టుకున్నారు. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే, ఈ నేరస్తులు గత నాలుగు సంవత్సరాలుగా గత నాలుగైదు సంవత్సరాలుగా ఒక కంపెనీ పెట్టి, నాలుగు నెలలుగా సారీ గత నాలుగు నెలలుగా ఒక కంపెనీ పెట్టి ఆ కంపెనీలో ఈ డ్రగ్స్ అన్ని కూడా నడిపిస్తూ ఉన్నారనేది చాలా క్లియర్గా ఇప్పుడు నా నేను చెప్తున్న గంజాయి అక్రమ రవాణా కానీ, లేకపోతే డ్రగ్స్ తయారు చేసే ఫ్యాక్టరీలు, ఏదో మెక్సికోనో వెనిజులా కాదు, తెలంగాణలో ఇవాళ మెక్సికో వెనిజులాగా తయారైంది తెలంగాణ. ఇక్కడే డ్రగ్స్ ఇవంతా కూడా సెంట్రల్ అమెరికా లేకపోతే మెక్సికో లేకపోతే వెనిజులా, ఇక్కడెక్కడైతే కొలంబియా ఎక్కడైతే డ్రగ్స్ తయారవుతున్నాయో ఆ విధంగా తెలంగాణ తయారయ్యే పరిస్థితికి ఇలా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు తెలంగాణను తీసుకొచ్చిండ్రు. మన కళ్ళ ముందరనే పంజాబ్ ముప్పై సంవత్సరాలు ఆ డ్రగ్స్ నుంచి, ఆ డ్రగ్స్ బారిన పడి పూర్తిగా చితికిపోయి ఇప్పుడిప్పుడే పంజాబ్ కోలుకుంటున్నది. తెలంగాణను మళ్ళీ పంజాబ్ లాగా చేయాలనుకుంటున్నారా రేవంత్ రెడ్డి గారు? మీరు ఎందుకు ఈ డ్రగ్స్ ఫ్యాక్టరీ మీద మీరు చర్య తీసుకోవడం లేదు? మీరు హోంమంత్రి కదా, మరి పోలీసు వాళ్ళందరినీ రివ్యూ చేయాలి కదా. నాలుగు వందల డెబ్బై శాతం పెరిగినాయి కేసులు మీ హయాంలో. ఈ తెలంగాణలో రెండు వేల ఇరవై నాలుగులో మూడు వేల ఒక వంద ఎనభై ఒక్క కేసులు రిజిస్టర్ అయినాయి. ఐదు వేల రెండు వందల యాభై ఎనిమిది మంది అరెస్ట్ అయినరు. పద్దెనిమిది మంది విదేశీయులు ఉన్నారు ఇందులో. ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల